Kitchen స్వాగతం. ఈరోజు మనము అమ్మమ్మ గారి చేతి వంట గుమ్మడి వడియాలు పెట్టుకుందాం. గుమ్మడి వడియాలు ఎలా పెట్టుకుందామంటే ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకుందాం. కోసుకొని తర్వాత దీన్నంతా ఒక బట్టలో కట్టి లేదా ఒక గుడ్డలో కట్టి మూట పెట్టి దాని మీద బరువు పెడదాం. బరువు పెడితే కొన్ని నీళ్లు ఉంటే పోతాయి. తర్వాత మినపప్పు నానబెట్టుకున్నాం 1 కేజీ. ఆ మినపప్పును మనం గ్రైండింగ్ చేసి పెట్టి ఇది అది ఉప్పు కలిపేసి మనం గుమ్మడి వడియాలు పెట్టుకుందాం. కొన్ని పచ్చిమిర్చి ఉప్పు వేసి గ్రైండింగ్ చేసుకున్నాము. దీంట్లో మనం కొంచెం జీలకర్ర వేద్దాము. తర్వాత ఈ ముక్కలు కోసుకున్న ఈ గట్టి పెట్టిన బట్టలో ఇలా గట్టి పెట్టినాము. దీన్ని ఏం చేస్తున్నామంటే మినపప్పులో వేసుకుంటున్నాము. ఇలా మినపప్పులో వేసుకొని మొత్తం కలుపుదాం. ఫస్ట్ మినపప్పు ఇలా రుబ్బుకొని దాంట్లో మనము గుమ్మడికాయ చిన్న ముక్కలు కట్ చేసి మరి ఉప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకొని ఈ విధంగా మనం వడల్లాగా ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని బట్ట మీద కానీ ప్లాస్టిక్ కవర్ మీద పెట్టుకొని ఇలా మనం ఎండబెట్టుకుంటే అవి వడియాల్లాగా తయారవుతాయి. తర్వాత మీకు అయినాక మీకు చూపిస్తాను ఇలా వడియాలు. Thank you. ఇంతకుముందు మనం కొట్టి చూపించిన ప్లాస్టిక్ కవర్లో వేసుకొని ఇలా గుమ్మడి వడియాలు ఎండిపోతున్నాయి. ఇవి ఎండిన తర్వాత కాల్చిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలా కోసి పెట్టుకోవచ్చు. నేను కోసి పెట్టినా, ఇంతకుముందు తురిమి పెట్టినా. ఇప్పుడు దీన్ని మనం ఇలా చేసుకుందాం. ఇలా వేసుకొని వేయించుకుందాం. చాలా బాగుంటాయి గుమ్మడి వడియాలు, కరకరలాడుతూ అన్నం అంచుకు బాగుంటాయి. ఇలా వేగిన తర్వాత మనం ఇలా తీసి ఇందులో వేసుకుందాం. ఇలా మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చేసి చూడండి, తిని చూడండి. Thank you.